జనసేన తెలుగుదేశం కూటమి, Pawan Kalyan గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను
చెప్పేది మీరు దీని పర్పస్ చెప్పండి.
రైడు మాట్లాడుతున్నారు. ఎక్కడున్నారు?
ఒక మండల అధ్యక్షుడు.
నువ్వే నువ్వే మాట్లాడు.
నువ్వే చెప్పు, పర్లేదు, ఏముంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలంలో janasena party TDP పార్టీ ఆధ్వర్యంలో janasena party జెండాను ఎగురవేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులకు, మరీ ముఖ్యంగా TDP ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర్ నాయుడు అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా జై జనసేన, జనసేన TDP నాయకత్వం, జనసేన TDP నాయకత్వం.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి Pawan Kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి Pawan Kalyan గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన. Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం. జై జనసేన.